శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి పలు విషయాలు వెల్లడించారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. మూడు కోట్ల ఇరవై రెండు లక్షల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలతో అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు చేకూర్చే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. ఎన్నికల హామీ మేరకు పేదవానికి మూడు సెంట్ల భూమి అందజేశామన్న హామీని నిలబెట్టుకుంటామని చెప్పారు. జగనన్న కాలనీలో ఇచ్చిన ఒకటిన్నర సెంటు కాకుండా మూడు సెంట్లు ఇచ్చే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. మైనారిటీల అభివృద్ధి కోసం ప్రత్యేక సంవత్సర నిధిని ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. ఎస్ఎస్ కెనాల్ను ఎటువంటి పరిస్థితుల్లోనూ పూర్తి చేస్తామన్నారు. గుడిమల్లం దేవాలయాన్ని శ్రీకాళహస్తీశ్వర దేవాలయ అనుబంధం చేయడానికి దేవాదాయ శాఖ అధికారులతో చర్చలు జరుపుతున్నామన్నారు. ఏప్రిల్ పదహైదున శ్రీకాళహస్తి నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి పనులపై శ్వేతపత్రం విడుదల చేస్తామని తెలిపారు. స్కిట్ కళాశాలకు సంబంధించి జేఎన్టీయూ అధికారులతో, ఎండోమెంట్ అధికారులతో మాట్లాడడం జరిగిందని, ఈ విద్యా సంవత్సరానికి అందుబాటులోనికి తీసుకువచ్చే విధంగా చర్యలు చేపడతామన్నారు. దీనికి గాను ఒక కోటి అరవై లక్షల రూపాయల వరకు ఖర్చవుతుందని, దీనిపై మంత్రి నారా లోకేష్తో మాట్లాడి కార్యాచరణ రూపుదాల్చడానికి ప్రయత్నిస్తామన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ వైద్యశాలలకు కావాల్సిన ఎక్విప్మెంట్లు, బిల్డింగ్ల గురించి అడగడం జరిగిందన్నారు. మే నెల నుండి తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు విడుదల చేస్తున్న సందర్భంగా హర్షం వ్యక్తం చేశారు.
A P state budget twenty five twenty six దీంట్లో మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల తొంభై యాభై తొమ్మిది కోట్లు మరి బడ్జెట్ బడ్జెట్ పెట్టినందుకు ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అంటే నారా లోకేష్ గారికి, కేశవ్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. టిడ్కో హౌసింగ్ కూడా ఎవరైతే ముందు లక్ష రూపాయలు యాభై వేల రూపాయలు కట్టున్నారో వాళ్ళకి ముందుగా ఇచ్చి రెండో విడతలో మరి మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అతనే జగనన్న కాలనీ స్కామ్ గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు జగనన్న కాలనీ దాంట్లో వన్ అండ్ హాఫ్ సెంట్స్ ఇచ్చినారు కాబట్టి దాన్ని మూడు సెంట్లు ఎట్లా చేయాలి, ఎందుకంటే మన ప్రభుత్వం మూడు సెంట్లు ఇస్తా అని చెప్పింది కాబట్టి దాన్ని మూడు సెంట్లు ఏ రకంగా ఇవ్వాలో ప్లాన్ చేస్తున్నాం. ఉండే జగనన్న కాలనీ కూడా స్పెషల్ యాన్యువల్ ఫండ్ ఏమైతే మరి ఈద్గా మస్జిద్లు కావచ్చు, ఈద్గాలు కావచ్చు, షాదీఖానాలు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయో అవన్నీ యాన్యువల్ మెయింటెనెన్స్ కింద పెట్టి వాళ్ళ సంవత్సరానికి కనీసం ఒక యాభై వేలు ఇరవై వేలు ఇస్తే దాన్ని మెయింటైన్ చేస్తూ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి మారడం జరిగింది. అట్నే ఏదైతే మన డిగ్రీ కాలేజ్ ముందు ఈద్గా ఉందో దాన్ని కూడా ల్యాంకో ల్యాంకో వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళు కొద్దిగా సహాయ డబ్బులు సహాయం సిఎస్ సిఎస్ఆర్ కింద ఇచ్చారు. దాంట్లో పెట్టి ఇమీడియట్ గా దాన్ని రెడీ చేస్తున్నాం. వేరే వాళ్ళు కూడా ఇంకా డబ్బులు అడుగుతున్నాం. దాంట్లో భాగంగా నా ఆశ ఏంటంటే వచ్చే సంవత్సరంలో అన్ని ఈద్గాలు రెనోవేట్ చేయాలి, అన్ని ఈద్గాలు రెనోవేట్ చేయాలి. రోడ్డు శాంక్షన్ అయిపోయింది, అవన్నీ కూడా పనులు స్టార్ట్ అయ్యేదానికి ఇప్పుడు జనరల్ క్లియరెన్స్ కూడా చేస్తా ఉన్నారు. దాన్ని కూడా శంకుస్థాపన వచ్చే వారం రోజుల లోపల శంకుస్థాపన చేస్తాం. అంటే స- శ్రీకాళహస్తిలో మన ఊరందూరు దగ్గర టీటీడీ కళ్యాణ మండపం కూడా రెడీ అయిపోయింది. అది కూడా నేను మొన్న బిఆర్ అన్నతో, బిఆర్ నాయుడు గారితో అన్నతో అన్నతో మాట్లాడడం జరిగింది. లెటర్ ఇమ్మని చెప్పారు. ఆ లెటర్ పెట్టిన ఇమీడియట్ గా as soon as possible one week కూడా కూడా ఓపెన్ చేసి దాన్ని మొత్తం రెనోవేట్ చేసి, మరి కూడా కొత్తగా ఉంది కాబట్టి దాన్ని రెడీ చేసి అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. వచ్చే రోజుల్లో మన గుడిమల్లం గుడిమల్లం టెంపుల్ని ఆ, తీసుకొచ్చి శ్రీకాళహస్తికి అనుబంధ దేవాలయంగా కలపబోతున్నాం. అది కూడా లెటర్ ఇచ్చి వచ్చాను. ఆ, అది వచ్చే వన్ ఆర్ టూ మంత్స్ లో దాన్ని కూడా ఆ, అయిపోతుంది. ఇక్కడి నుంచి నిత్యం పూజలు జరుగుతున్నాయి, కానీ under supervision of the main temple of Kalahasti రాబోతుంది. అది ఆ, బాగా చేశారు.